తెలియట్లేదు అనుకునే వాళ్ళు పరిగెత్తక తప్పదు. పరిగెత్తడం అంటే వేగంగా వేగంగా శ్వాసిస్తే, మామూలుగా నడిచే శ్వాస సహజంగా కాకుండా వేగంగా నడిపిస్తే స్పీడ్గా, అప్పుడు తెలిసింది కదా ముక్కు రంధ్రాల లోపల స్పర్శ బాగా గాఢంగా కొట్టుకున్నట్టుగా స్పర్శ తెలిసింది. అలా తెలిసేదాన్ని వాచ్ చేస్తే దాని మీద మీకు మనసు పెట్టినట్టుగా కాన్సన్ట్రేషన్ మొదలైంది. ఇది బేసిక్గా బేసిక్గా ఎలా చేయాలో ధ్యానం అని చాలా మంది అడుగుతున్నారు. బేసిక్ కాన్సన్ట్రేషన్ కోసం, శ్వాస తెలియడం కోసం ఇది బేసిక్. ఆ తర్వాత అంత ఎక్కువ చేయకుండా ఇప్పుడు ఇప్పుడు నేను చూపించిన వంద శాతం అయితే తర్వాత పది శాతం తగ్గించి ట్రై చేయాలి, అయినా తెలుస్తుంది. ఇంకో పది శాతం తగ్గించి చేయాలి, అయినా తెలుస్తుంది. ఇంకో పది శాతం తగ్గించి అయినా తెలుస్తుంది. అట్లా ఎవ్రీ టైం టెన్ పర్సెంట్ తగ్గిస్తూ వస్తే ఎక్కడ మీకు తెలియట్లేదు అనిపించిందో అక్కడ తగ్గిపోకండి, మళ్ళీ ఒక పది పెంచి ఆ శ్వాసలతోనే గమనించండి. అప్పుడు మీకు మొదటి రోజు సాధనతో శ్వాస తెలుసుకోవడం ఎలా, దాని స్పందన ఎలా.